Hi guys, welcome back to our channel.
Hi friends, welcome back to my channel. మనది పాత బోర్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, అందుకు కొత్త బోర్ తీసుకొచ్చి ఫిట్ చేయిస్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేస్తారు చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనది ఇదే కొత్త బోరు, సిఆర్ఐ పంప్. అంతకుముందు ఉన్నది అక్వాటెక్స్. అది బోర్ ఇప్పుతుర్రు. అందులో కొత్తగా దించినప్పుడు ఫిల్టర్ వాటర్ పోయాలని నట్లు ఇప్పుతారు. నట్లు ఇప్పింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫిల్టర్ వాటర్ పోస్తున్నారు. మన కొత్త బోర్లో 4 లీటర్ల వాటర్ అయితే పడతాయి.
బాగానే పడతాయా?
ఓన్లీ ఫిల్టర్ వాటర్నే పోయాలన్నట ఫస్ట్.
అంతేనా?
పోస్తుర్రు ఫిల్టర్ వాటర్ చూడండి ఫ్రెండ్స్.
ఇవన్నీ చేసినావు, పంచాయతీ చేసినావు, ఇవన్నీ చేసినావు. అంటే నువ్వు ఇప్పుడు మీ తమ్ముడు మాట ఏం చేసినావు? సరే అట్లే ఉండే అని చెప్పి ఆయనతో ఫోన్ కాల్ చేసినావు. సరే ఏమైనా చేసుకో అని చెప్పి ఫోన్ కాల్ చేసినావు.
ఫ్రెండ్స్, బోర్ అయితే ఫస్ట్ పైపు దింపడం జరిగింది. బోరు తీయడానికైనా వేయడానికైనా చాలా కష్టమైంది చూడండి ఫ్రెండ్స్. ట్రాక్టర్తో అయితే ఒక గంట 2 గంటలు అయిపోయేది. మాకు 2 రోజులు పట్టింది తీయడానికి, అందరూ వేయడానికి. చూడండి ఫ్రెండ్స్, మస్తు కష్టపడ్డాం. ఫ్రెండ్స్, మన కొత్త మోటార్ కన్నా అయితే కొబ్బరికాయ కొట్టి మోటార్ని అయితే స్టార్ట్ చేసినాం. ఫ్రెండ్స్, ఫైనల్గా మన బోర్ అయితే స్టార్ట్ అయింది, వాటర్ పోస్తుంది. ఇప్పుడే స్టార్ట్ చేసినాం చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.